హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈ రోజు sankranthi sambaralu అయితే మనం చూడబోతున్నాము. అదేనండి, మన పిడుగురాళ్ళలో ఉన్న తిరుమల ఆక్స్ఫర్డ్ స్కూల్లో sankranthi sambaralu అయితే చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మొత్తం కూడా పల్లెటూరి వాతావరణం, కట్టుబొట్టు, ఇవన్నీ కూడా పిండి వంటలు అన్నీ కూడా మన కళ్ళకు కట్టినట్టుగా ఈ sankranthi sambaralu అయితే మన పిడుగురాళ్ళ ఆక్స్ఫర్డ్ స్కూల్లో జరగడం చాలా విశేషం. ఇక్కడ ఎలా జరుగుతున్నాయి ఏమిటి అవన్నీ కూడా ఇప్పుడు మనం చూసేద్దాం, వచ్చేయండి. ఈ ఛానల్లోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. అంతేకాకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తాయని అనుకుంటున్నాను. ఇంకా మనం అయితే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్, వచ్చేయండి, let's go.
Ashok Muluguri YouTube ఛానల్కి మనస్ఫూర్తిగా sankranthi పండుగ శుభాకాంక్షలు. ఆ అశోక్ ములుగురి ఛానల్ ప్రేక్షకులకు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
అశోక్ ములుగురి యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా sankranthi, భోగి మరియు కనుమ శుభాకాంక్షలు. Thank you.
Hi అండి, అందరికీ నమస్తే. అశోక్ ములుగురి వ్లాగ్స్ ఛానల్ ప్రేక్షకులందరికీ sankranthi, కనుమ, భోగి శుభాకాంక్షలు. యాక్చువల్గా ఫస్ట్ భోగి, తర్వాత sankranthi, తర్వాత కనుమ శుభాకాంక్షలు. సో మీరందరూ హ్యాపీగా ఈ సెలబ్రేషన్ చేసుకుంటారని, సో మీరు ఇంటిల్లిపాదితో మీ విలేజెస్కి వెళ్ళి, అలాగే మీ ఇంట్లో ఉండి, మీ చుట్టుపక్కల ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకోండి sankranthini. హ్యాపీగా ఉండండి. ఆల్ the best అందరికీ. Happy Sankranti to you all from Jabardasth Gaddam Naveen. తగ్గుతానే.
సార్ అది మేడం ఒకసారి.
నమస్కారం సార్, నమస్కారం.
సార్ రండి.
బేబీ.
బంతి పూలకు క్రిములను చంపే ప్రాథమిక లక్షణం ఉంది.
ఈ చర్మానికి తగిలితే చాలా మంచిది అంటారు. చర్మ సంబంధమైన
చాలా బాగుంది.
All dance contestants.
మళ్ళా మళ్ళీ చేయాలి కదా.
బావి సెట్టింగ్ పెట్టాం. ఓకే, అంటే పల్లెటూరు వాతావరణంలో ఉండాలి కదా.
ఇది పొగదా? ఇది కపిల్ గోవండి. దీన్ని ఆ నుంచి కొనుక్కొచ్చాను. ఇది చాలా రేట్లు పడుతుంది. ఇది కపిల్. ఇది ఫీడ్ బ్యాండ్ నుంచి వచ్చింది. అది కొన్నా, అది కపిల్ గోవు.
తిరగల్లో
ఓ ఏదో వండుతున్నారుగా.
సార్ ఇక్కడ కూర్చోండి
డాక్టర్ గారికి.
అన్నా
రైట్.
వస్తాం మేము. ఈ గేట్ దగ్గర ఉన్నాం, మన గేట్ దగ్గర, మెయిన్ గేట్ దగ్గర, ఓఎస్ఎస్ దగ్గర ఉన్నారు మీరు.
తిన్నాను. ఓ మళ్ళా ఇది కూడా పాకం గీకం అంతా బ్రహ్మాండంగా ఉందిగా. ఏది యువతలరా?
బాగుంది.
ఓ ఏది అది ఇది ఇది
ఒకటి తినాలంటే సారు.
మీరు తీసుకోండి తలా ఒకటి, కొద్దిగా తీసుకో, ఒకటి తీసుకో, తీసుకో తీసుకోండి, బాగుందండి.
బాబురా అంకల్, అమ్మా మీరు సారానికి రండి.
కలపండి, కలపండి అందరూ ఒకసారి.
Ladies and gentlemen, and my dear friends, it is with great pleasure that we welcome our esteemed chief guest.
ఉన్న పెద్దలు, మరి ముఖ్యంగా మన సభ అధ్యక్షులు, మన ప్రిన్సిపల్ నరేష్ గారికి, అదేవిధంగా రావు గారికి, రాయపాటి, అదేవిధంగా బాబురావు గారు మా మిత్రుడు, మాకు మా శ్రేయభిలాషి బాబురావు గారికి, మా డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఫణి గారికి, ఫణి గారు కూడా మాట్లాడాలి, మరి ఫణి గారు కూడా మాట్లాడిస్తాను. అదేవిధంగా మనోహర్ గారికి, ఇప్పుడు మీ అందరినీ అన్ని విధాల ఒక కప్పలో ఎలా మాట్లాడుకున్నాయో, మరి ఆ చెవిటి కప్ప ఎలా ప్రైజ్ తీసుకుందో చెప్పినటువంటి మన ప్రిన్సిపల్ గారు, తిరుమల ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ గారు మన వైవి నారాయణ గారు వారికి, ఇకపోతే ఇక్కడ కూర్చున్న చిన్నారులు, ఒకవైపు మా మనవళ్ళు, ఈ వైపు ఉన్నటువంటి మా మనవరాళ్ళు, ఆ వైపునున్నటువంటి టీచింగు మీ అందరికీ గురువులు, ఆ వైపునున్నటువంటి టీచింగ్ చెప్తున్నటువంటి మీ టీచర్ అమ్మకి, ఫ్యాకల్టీకి, నాన్ ఫ్యాకల్టీకి, మా మనవళ్ళతోటి కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాం. మరి మీ అందరికీ, మన అందరికీ అన్ని విధాల బ్రహ్మాండమైనటువంటి విందు ఏర్పాటు చేసి పండగ sankranthi sambaralu జరుపుతున్నటువంటి మన ప్రిన్సిపాల్ నరేష్ గారిని మనం అందరం కూడా చప్పట్లతో, ప్రిన్సిపాల్ గారికి చప్పట్లు గట్టిగా కొట్టలేదు. ఓకే, నిజంగా చెప్పాలంటే ఇంత బ్రహ్మాండంగా మన ఇంటికాడ కంటే కూడా ఇక్కడ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఆ ఎడ్ల బండి, ఆ ఎడ్లు తోలకొచ్చిన ఆ రైతు ఆయన ఎంత హ్యాపీగా, రైతు అంటే అది కదా, మనం రైతు బిడ్డలం అంటే అది కదా, రైతుల కుటుంబాల్లో పుట్టడమే ఒక అదృష్టంగా భావించాలి. పట్టెడన్నం దేశానికి పెట్టగలిగినటువంటి వారు ఎవరయ్యా అంటే మన రైతన్న. ఆ రైతన్న బిడ్డే ఈరోజు తిరుమల ఆక్స్ఫర్డ్లో అద్భుతంగా చదువుతూ ఆక్స్ఫర్డ్కి ఒక మంచి స్థాయిని కల్పిస్తున్నటువంటి, ఎడ్యుకేషన్లో ఒక మనకంటూ ఒక మంచి స్థానం కల్పించినటువంటి మీ అందరికీ, మరి ఆటల్లో కూడా మన బ్రహ్మాండమైనటువంటి, అబ్బా ఎన్ని ప్రైజులు వచ్చినాయా, అవన్నీ చూస్తే అది కదా ఆక్స్ఫర్డ్ అంటే, అది కదా మా మనవరాళ్ళంటే, అది కదా మా మనవాళ్ళంటే. మీ అందరికీ నేనున్నాను, మీ తాతయ్య బ్రహ్మనాయుడు ఉన్నాడు, మీకు మంచి ఫ్యూచర్ ఉంది, మంచి స్థాయికి ఎదగగలరని, ఎదుగుతారని మీకు అన్ని వనరులు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇంకా రానున్న రోజుల్లో మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం. ఆటలకు అన్ని విధాలా చేశారు, ఇంకా చేస్తాం, ఇంకా మంచిగా ఏర్పాటు చేస్తాం. మన ప్రిన్సిపాల్ గారు మీ అందరికి అన్ని విధాల బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా మన ప్రిన్సిపాల్ గారు మీకు మంచి స్థాయికి, మీకు మంచి ర్యాంక్స్ వస్తాయి, ఎక్కడా సందేహం లేదు. మంచి స్థాయిలో మీరు ఎదగలరు. అప్పుడు తాతయ్యని మర్చిపోతారేమో అనుకుంటా. తాతయ్యని గుర్తుపెట్టుకోండి, తిరుమల ఆక్స్ఫర్డ్ను గుర్తుపెట్టుకోండి.
రానున్న రోజుల్లో తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో చేరిన ప్రతి విద్యార్థికి బ్రహ్మాండమైనటువంటి కార్పొరేట్ కంపెనీల్లో జాబులు 100% అవకాశం కల్పించడంలో మీ తాతయ్య మీతో ఉంటాడని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ధైర్యంగా చదువుకోండి, ధైర్యంగా మీకు మంచి అవకాశాలు కల్పిస్తాం. ఆక్స్ఫర్డ్ విద్యార్థులకి ప్రత్యేకంగా తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో ప్రత్యేకమైన అవకాశాలు కల్పిస్తామని కూడా మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇక్కడ ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకే కాదు, ఇంజనీరింగ్ వరకు, ఇంజనీర్ నుంచి మీకు ప్లేస్మెంట్ ఇచ్చే వరకు సాంబశివరావు గారు మీకు అందరికీ అన్ని విధాల. ఈ సంవత్సరం తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో 1000 మంది పిల్లలు 100% ఇంజనీర్లుంటే 1000 ఉద్యోగాలు తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో తీసుకొచ్చారు మన ప్లేస్మెంట్ ఆఫీసర్ సాంబశివరావు గారు. మేమేదో ఇది సరదాగా చెప్పుకునేది కాదు, మీ అందరికీ భరోసా. మీ అందరు చదువుకుంటే మేమున్నాను, మీ అందరికీ నేను అండగా ఉంటాను. ఈ ఆక్స్ఫర్డ్లో ఉన్న ప్రతి విద్యార్థికి మీరు మనసు పెట్టండి. మంచి ఆటల్లో కానీ, పాటల్లో కానీ, మరి చదువులో కానీ తిరుమల ఆక్స్ఫర్డ్ విద్యార్థులు అంటే బ్రహ్మనాయుడు మనవళ్ళు మనవరాళ్ళు బ్రహ్మాండంగా రాణించగలరని మరొక్కసారి సందర్భంగా తెలియపరచుకుంటూ, మీ అందరికీ నా ఆశీస్సులు తెలియపరచుకుంటూ, మీ అందరికీ sankranthi పండుగ, భోగి పండుగ, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, నిజంగా మీతో పాటు చదువుకుంటే ఎంత ఆనందం. నాకు ఆ అవకాశం రాలా, నాకు మీలాంటి అవకాశం నాకు రాలా. మీ తాతయ్యకి మా మనవరాళ్ళకు వస్తే నాకు వచ్చినట్టే, మా మనవరాళ్ళకు వస్తే నాకు వచ్చినట్టే. ఇప్పుడు ఇందాక మన ప్రిన్సిపాల్ గారు చెప్పారు, ఒకరు ఏదో చెప్పారని మనం ఆగిపోకూడదు ఎక్కడ కూడా. మన ఎక్కడికి వెళ్ళాలి అంటే గమ్యస్థానానికి మనం చేరాలంటే, మనం అనుకున్నది సాధించాలంటే మనకి మన మనసు దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా పెట్టాలి. మీ అందరికి మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటూ మరొక్కసారి sankranthi పండుగ శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, మా మనవలకి మనవరాలకి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ, సెలవు తీసుకుంటున్నాను. మళ్ళా కలుస్తాను. Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇంతవరకు మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మనకి సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను. Okay friends, thank you friends, bye.